హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to మన channel all in one Anil. మన లైఫ్లో ట్విస్ట్లకి ఏం కరువు లేకుండా మెలికలు మెలికలు తిరుగుతూనే ఉన్నాయండి. ఎట్లా అంటే మీరు చూసేది నన్ను కాదు, నా నీడని అద్దంలో. అదండి విషయం. ఏంటంటే మన తమ్ముడు మనకి బాగా దెబ్బ వేసాడు ఈసారి. చాలా తర్వాత చూపిస్తాను, ఆగండి. చైన్స్ ప్యాకెట్లు పూర్తిగా అరిగిపోయినాయండి. బండి వెళ్తుంటే కటకటా కిటకిటా అంటున్నాయి. అంటున్నాయి లేదా?
పొద్దున అన్నయ్య రాత్రి
పొద్దున రోజు అంటున్నాయి. అది ఆ తమ్ముడు ఎప్పుడో చెప్పాడండి, అన్న ఒక 1000 రూపాయలు పైన అయిద్దన్న అని చెప్పేసి. ఈరోజు కారుకి వెళ్ళి వచ్చిన డబ్బులు, నిన్న కారుకి వెళ్ళి వచ్చిన డబ్బులతో బండిని బాగు చేయించాలి, అవునా కాదా? ఇక పోతే ఏముంది కదండి, యూరియామా ఏం పేరు తెలియదు. లోపల మినువులు ఉన్నాయండి, ఝాన్సీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చినవి. మినువులు ఉండి కూడా టిఫిన్ వేయట్లేదంటే అది ఒక మంచి పద్ధతి కాదు. అందుకని ఈ గుళ్ళు వీటిని బద్దలాడిచ్చేదానికి ఝాన్సీ పనిమాలు తీసుకుని అనవసరంగా నేను ఫోన్ చేశాను, వస్తున్నాను ఝాన్సీ అని. ఆ చిన్న మూట ఉందిగా మినువుల మూట తీసుకురని చెప్పి అన్నదనమాట. అయితే మెకానిక్ అయితే ఫోన్ చేశానండి, ఆ తమ్ముడు అయిద్ది అయిపోటా అని చెప్పి, తీసుకురన్నా చేద్దాంలే అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి మనం ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు అసలు బైక్ కావాలి కదా, అందుకని చెప్పేసి బైక్ని అయితే రిపేర్ చేసేదానికి తీసుకెళ్తున్నానండి. అది విషయం. ఏమనిసి అన్సీకేమో మొన్న ఇన్స్టాగ్రామ్లో రైటింగ్ కోసం చెప్పాను కదండి, ఆయన ఏమో ఒక 5 పెన్నులు సజెస్ట్ చేసాడు. రోజు అడుగుతుంది ఆ పెన్నులు తెస్తావా లేదా అని చెప్పి. బ్లాక్ కావాలా బ్లూ కావాలా?
బ్లాక్.
మొత్తం బ్లాకే కావాలా?
కొన్ని బ్లూ అయితే పర్లేదు, అంటే బ్లాక్ బ్లూ రెండు
5 పెన్నులు ఎందుకు నీకు? 2 తెస్తా ప్రస్తుతానికి. నీకు బల్పాలు ఉన్నాయిగా.
ఉన్నాయి.
అదండి విషయం. టైం అయితే మనకి ఇంచుమించుగా 10 నిమిషాలు తక్కువ 4 అయింది. ఇప్పుడైతే బయలుదేరుతున్నాను అనమాట. ఏ టైం అయినా చేయించుకుని ఝాన్సీని అయితే ఎక్కించుకొస్తాను. సరేనమ్మా, ఇంటికాడ బట్టలు అవి తీసుకుని పనులు చేసుకుని, సరేనా?
సరేనా?
అక్క రాగానే హోంవర్క్ చేసుకుని అందరు కూర్చుని.
సరే, బాయ్.
సితారా బాయ్. బాయ్. ఈరోజు నాగార్జున యూనివర్సిటీకి వెళ్ళానండి. నాగార్జున యూనివర్సిటీకి వెళ్ళా. ఆ నుంచి గుంటూరులో ఉమెన్స్ కాలేజీకి, అక్కడ నుంచి తెనాలి ఉమెన్స్ కాలేజీకి, అక్కడ నుంచి నగరం ఉమెన్స్ కాలేజీకి, అక్కడ నుంచి బాపట్ల ఉమెన్స్ కాలేజీకి, అక్కడ డ్రాప్ చేసేసి వచ్చానమాట. క్వశ్చన్ పేపర్లో అది కొద్దిగా కాంప్లికేటెడ్ విషయం అట్లే అండి, మనం చర్చించకూడదు దాన్ని. అదైతే ముగించుకుని వచ్చా. నేను 2 గంటలకే దింపేసేసాను. 2:30 3 గంటలకల్లా ఇంటికి వచ్చేసా. ఆ 700 సంపాదించాను అనమాట. ఆ 700కు తోడు నిన్న విజయవాడ వెళ్ళా కదా, ఆ డబ్బులు మొత్తం కలిపి బండి పని చేపిపోతున్నా. అది విషయం.
మీరు చూసారు కదండి, చైన్ ప్యాకెట్ పోయేసి పట పటా కిటకిట అంటుంది. సరే అమ్మోటిదేమో మావిడ మిషన్ నేర్చుకుంటుంది అక్కడ. అక్కడ నేర్పిస్తున్నారు కదా, రామకృష్ణ హోటల్ దగ్గర. మీ ఆవిడ రాలేదే అంటున్నారండి అంటే ఝాన్సీని వస్తాం కదా. ఇది వచ్చేసరికి ఇందులో పోయాలి, ఇందులో నుంచి ఇందులో గ్రైండర్ అయ్యి మొత్తం ఇట్లా వస్తుంది. ఒక బాతు ఒక బాతు. ఇక్కడేమో పొడి పడుద్దండి ఇది, చూసారు కదా ఇట్లా. ఇది మొత్తం పోంగా ఇది ఫైనల్గా ఇక్కడ వచ్చింది. ఇదిగోండి బద్దలు, అసలుకి బద్దలు ఉన్న మినుగులు ఉంటాయి కదండి, అవి వచ్చి ఇదిగో ఫ్రంట్ ఉంది కదా, ఇందులో పడతాయి అన్నమాట. వీటిని తీసుకెళ్ళి మళ్ళీ ఇది నిండిపోయినాక, లేకపోతే మనకు అయిపోయినాయి అనుకున్నప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి అందులో పోస్తారు. అప్పుడు మళ్ళీ ఖచ్చితంగా బద్దలు వస్తాయి అన్నమాట. అంటే పోయినా ఎటువంటి పోస్తాను ఇవ్వండి, పోస్తారా? ఇప్పుడు మొత్తం బద్దలైపోతాయండి మ్యాక్సిమం. మన బండి స్పెషల్ అండి. మనకి సామాన్లు అయితే కర్లపాలు లేవు, బాపట్ల వెళ్తాను ఆటో ఎక్కి. బాయ్ అబ్బాయి. ఇదిగోండి బాపట్ల తెచ్చిన సామాన్లు. మన బండి ఏందో స్పెషల్, ఏం కావాలన్నా దొరకవు ఇక్కడ, అన్నీ బాపట్లలో దొరకతాయి. బిల్లు వచ్చేసరికి మనది అక్కడ సామాన్లు కొనటమే 1390 అయిందండి. ఇంత అవుతాయి అనుకోవాలి నిజంగా.
రూపాయి అయిద్దని మొదలు పెట్టుకుంటానండి, అంత అయింది. ఇదిగో ఈ బ్రేక్ షూలు అరిగిపోయినాయి, ఈ లోపల లబ్బర్లు ఉంటాయి ఇవి అరిగిపోయినాయి, ఈ చైను పోయింది, ఈ చిన్న పళ్ళ చక్రం పోయింది, ఈ పెద్ద. ఝాన్సీ అయితే పని అయిపోయిందండి, సెంటర్కి వచ్చింది, చాలాసేపు అవుతుంది. ఆటో ఎక్కిరా ఝాన్సీ ఇక్కడ దిగని చెప్పి అన్న. అంటే టీ స్టాల్ దగ్గర అయితే ఇక్కడ దిగుద్దండి. 10 రూపాయలు ఉండేలే చేతిలో, ఆటోకి ఇస్తాను లేరా అన్న. ఎందుకని ఆటో ఎక్కిందంటావా, రాబోతుంది. ఏమన్నావురా? హాయ్ నాగూర్, నాగూర్, నాగూర్ రేయ్, స్కూటీ ఉంటే ఇవ్వచ్చు కదరా, మిమ్మాయిని ఎక్కించుకొచ్చేవాడిని వెళ్ళి సెంటర్కి వెళ్ళి. లేదా స్కూటీ లేకుండా ఎట్టిచ్చేదిరటవా? అయ్యో అయ్యా, ఆటో ఎక్కువస్తుందిలేరా. మళ్ళీ ఆడ కూర్చుని దొక్కితే సెంటర్లో మన బండి ఈడ పని చేపిస్తుంటే ఆ సూప్ ఏందిరా? ఆ ఆటోలో ఉండిద్ది అంటావా? కింద కూర్చుని వస్తుంది. రెండు డబ్బులు ఇదిగో. ఏ ఊరు పంపించేవారా మా అమ్మాయిని అంటున్నాడు. మిషన్ నేర్చుకుంటుందిరా, ఊరు కాదు మిషన్ నేర్చుకుంటుంది. కూర్చోపో, అలా అయిపోతుందిలో 10 నిమిషాలు అయిపోయింది. కూర్చో ఝాన్సీ, దాంట్లో కూర్చోవాల్సింది. కూర్చో, రెండింటిలో కలిపి కూర్చో. కాళ్ళు లేని కుర్చీ ఎట్ట కూర్చుంటా?
తడుగుందని ఇది తడుగుందని ఇక్కడికి వెళ్ళిపోయినాను చూడలే.
సర్లే అయిపోతుంది బండి పని. ఇగో ఝాన్సీ పోయిన వస్తువులు ఎన్ని పోయినాయి చూడు, పాడైపోయినాయో.
అయ్యాను కట్ట కాస్తుంది.
అయ్యే కట్టకట్ట అంటున్నాయి. అయిపోయింది, వెళ్దామా? వెళ్దాం బాపట్ల.
వెళ్దాం
ఇదండి ఒక వస్తువు సెట్ అవ్వలేదు మన బండికి.
ఆ డబ్బులు మాకు ఏమన్నా ఇప్పి,
160 రూపాయలు వస్తాయి. ఇది రిటర్న్ ఇచ్చేస్తే బాపట్ల వెళ్ళి.
ఆ డబ్బులకి మాకు ఏమన్నా ఇప్పి.
ఏమని ఇప్పిమంట, ఏమి ఇప్పిమంట, ఏమి ఇప్పిమంటావు 160 రూపాయలకి? 100 రూపాయలు, 60 రూపాయలు ఆయిల్ అయ్యిద్ది ఆడికి వస్తానికి.
అందుకే 100 రూపాయలు చికెన్.
180 రూపాయలు అయితే వచ్చినాయండి అది రిటర్న్ ఇచ్చినందుకు. 40 రూపాయలు పెట్టి బాదం పాలు ఇప్పిస్తాను ఝాన్సీ అని చెప్తే వద్దు వద్దు అంది. తాగేం కాదులే, చిరాకు సగం తాగదాం అన్న. టైం అయితే గడియార స్తంభంలో అబ్బో ఎక్కడ 7:10 అయిందిగా. తాగు, మంచిది, పండగ చేసుకో.
సగం దాకు.
నువ్వు తాగు, నువ్వు తాగు, ముందు తాగు.
తాగు, తాగుతా ఉండు. బాగుండయా? తాగు. బా తాగా. ఓ చుట్టాలు వచ్చినట్టున్నారు ఎవరు? హలో చుట్టం గారు, నమస్తే. నమస్తే.
హాయ్.
హాయ్. ఏం సంగతులు అమ్మా?
తీసుకొచ్చావా పెన్నులు? పెన్నులు.
పెన్నులు తేలేదు తల్లి, దొరకలేదు అవి. అవి తీసుకెళ్ళు, కాయలు తెచ్చా.
కాయలు కావాలా పెన్నులు కావాలా? కాయలు కావాలా పెన్నులు కావాలా?
పెన్నులే కావాలి.
పెన్నులే కావాలా?
కాయలు వద్దా, పెన్నులే కావాలా? ఎక్కిచ్చేనా? పనే ఉందమ్మా ఇంక బండి.
మంచినీళ్ళు తీసుకురాలా.
మంచినీళ్ళా? సరే తెస్తా నాకు. తండి క్యాన్ తండి. గురు ఏం సంగతులు, ఎప్పుడు వచ్చావు ఏంది?
రా. ఏంమా?
ఇట్లా అమ్మా
ఎందుకు అట్లా
బ్యాగ్లో ఉంటాయి ఆ పెన్నులు.
పెన్నులు తేలేదమ్మా?
కింద చూడు.
రెండేనా?
నీ రెండు అయ్యి
మూడేగా.
అవి దొరకలే ఇంకా కదమాయి. అయ్యానా చూపించింది వీడియోలో. ఇదిగోండి ఈ 3 పెన్నులు బాగా రైటింగ్ వస్తాయి అంట.
ఎట్ట రాసినా వస్తాయా? నీట్గా రాస్తేనే వస్తాయా?
నీట్గా రాస్తేనే వస్తాయి, ఎట్ట పడితే అట్ట రాస్తే వస్తాయి. ఏంది హ్యాపీయా? ఎందుకు అవి దొరకలే అమ్మ, 2 షాపులు తిరిగా ఏడని దొరికితే తీసుకొస్తానులే.
ఇంక రెండు కావాలి.
నేను మొన్న చెప్పి అత్తగారింటి కాడ తినబుట్టుండాలంటే రాసి పెట్టు నలుగురు. తినవా? అవునా, మంచిది. 2 నిమిషాల్లో విధ్వంసం చేసిందండి వర్షం.
బోర్న తడిసిపోయేవాళ్ళం.
కరెంట్ పడి పడంగా కరెంట్ తీసాడు. మా గురు ఎక్కడ నుంచి పారిపోయాడు కూర్చొని చూడండి. మామిడికాయలు తినండి.
ఆయన మనల్ని ఇంటికి చేర్చింది.
ఈ మామిడికాయలు తెచ్చామండి పిల్లలకి, మేము బాదం పాలు తాగాం కదా అందుకని చెప్పి
ఇవాళ చర్చికి వెళ్ళి పాట పాడదాం అనుకున్నా, మొత్తం పోయింది.
మీకు తీసుకొస్తా ఒకరోజు, సరేనా?
నానా నాన్న ప్రార్థనకి వెళ్ళి పాట పాడదాం అనుకున్నా నాన్న.
బాదం పాలు ఖాళీగా ఉన్నట్టున్నావు మరి ఎక్కడ?
జస్మిత వాళ్ళ ఇంటికాడ.
అవునా, మీ క్లాస్మేట్ కావాలి.
అవును.
సరే.
పాట కూడా నేర్చుకున్నా మళ్ళీ.
అదండి విషయం. నేనైతే ఒక 1100-1200 అవుతాయి అనుకున్నా బైక్కి. అది రిటర్న్ ఇచ్చేస్తే మనకు 180 రూపాయలు ఇచ్చాడు. 1600 దాకా అయినాయండి. ఆ 1600 మా దగ్గర లేవు యాక్చువల్లీ. ఏం జరిగింది ఏందనేది మీకు ఫ్లాష్ బ్యాక్ చాలా చెప్పాలి, అది ఒక వీడియోలో ప్రత్యేకంగా చెప్తాను.
Flash back.
అది నెక్స్ట్ లెవెల్ అండి, తర్వాత చెప్తాను. అదండి విషయం. ఈ వీడియోకి అయితే ఇంతే, మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.
బాయ్.
ఆయన పారిపోయింది.